తిరుమలలో కలకలం సృష్టించిన కల్తీ నెయ్యి కేసులో సిట్ దూకుడు పెంచింది. తిరుమల లడ్డు నెయ్యి కల్తీ కేసులో కీలక నిందితుడిగా ఉన్న ఏ సిక్స్టీన్ అజయ్ కుమార్ సుగంధను అరెస్ట్ చేసినట్లు సిట్ అధికారులు తెలిపారు. Ajay Kumar monoglycerides, acetic acid ester వంటి రసాయనాలను బోలేబాబా కంపెనీకి సరఫరా చేసినట్లు దర్యాప్తులో బయటపడింది. ఈ కెమికల్స్ ను పామాయిల్ తయారీలో వినియోగించి అదే పామాయిల్ను నెయ్యి పేరుతో తిరుమల లడ్డూల తయారీ కోసం సరఫరా చేసినట్లు, ఆ నెయ్యిని లడ్డూల తయారీలో ఉపయోగించినట్లు సిట్ గుర్తించింది. దీంతో లడ్డూల తయారీలో ఉపయోగించిన నెయ్యిలో తొంభై శాతం వరకు పామాయిల్ ఉన్నట్లు వెల్లడైంది. గత ఏడేళ్లుగా బోలేబాబా కంపెనీకి పామాయిల్ తయారీలో అవసరమైన కెమికల్స్ ను అజయ్ కుమార్ సరఫరా చేస్తున్నట్లు సిట్ పేర్కొంది. ఇక అజయ్ కుమార్ ను నెల్లూరు ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు సిట్ అధికారులు. దీంతో అజయ్ కుమార్ కి నెల ఇరవై ఒకటో తేదీ వరకు రిమాండ్ విధించింది ఏసీబీ ప్రత్యేక న్యాయస్థానం.